సృష్టికర్త ముక్తిదాత మా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మన్నాను కురిపించినావు, కొండ నుండి నీళ్ళిచ్చినావు. మన్ ప్రభు సన్నిధిలో దేవుని స్తుతిద్దాం. నుండి నీళ్ళిచ్చినావు, యెహోవా స్వస్థపరచును, యెహోవా రాఫా స్వస్థపరచును, నన్ను స్వస్థపరచును. ఆరాధన నీకే. ప్రతి ఒక్కరము కూడా దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా ఆరాధన చేద్దాం. హృదయపూర్వకంగా దేవుని నామాన్ని స్తుతిద్దాం. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన.